Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అందు ప్రియమైన వీక్షకులందరికీ యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీకు చూపిస్తున్న ఈ స్థలం యొర్దానికి ఎదురుగానున్న కెరీతు వాగు. అయితే దీని ప్రాముఖ్యత ఏంటంటే, అహాబు రాజు దగ్గరికి వెళ్ళి ప్రవక్త అయిన ఏలియా ఈ ప్రాంతంలో ఇంచుమించు మూడున్నర సంవత్సరాల వర్షం కురవదని చెప్పినప్పుడు అక్కడ దేవుడు ఏలియాకు ప్రత్యక్షమై, నీవు ఒక ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో నువ్వు కొన్ని రోజులు దాక్కోమని చెప్పినప్పుడు, నేను నిన్ను అక్కడ పోషించానని చెప్పినప్పుడు ప్రవక్త అయిన ఏలియా గారు ఈ ప్రాంతంలోకి వచ్చి కొన్ని రోజులు దాక్కోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, దేవుడు ఈ అరణ్యంలో ప్రవక్త అయిన ఏలియా గారిని కాకుల ద్వారా పోషించడం జరిగింది. మనకి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంటుంది. మొదటి రాజులు పదిహేడవ అధ్యాయంలో దీని గురించి రాయబడి ఉంటుంది. ఆ ప్రాంతాన్ని నేను ఇప్పుడు మీ అందరికి కూడా చూపించాలని నేను ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్రాంతం మనకి యోర్దాన్ నదికి ఎదురుగా ఉంటుంది అన్నమాట. అరణ్యం ప్రాంతంలో ఉంటుంది ఈ నది. ఇక్కడ మనం కెరీతు వాగు దగ్గరికి వచ్చినప్పుడు నేను క్రిందకి వెళ్ళి నేను ఈ యొక్క వాగు మొత్తం ఈ ప్రాంతం ఏలియా గారు ఏ ప్రాంతంలో అయితే ఉన్నారో అదంతా కూడా నేను వివరంగా మీకు క్రిందకి వెళ్ళి ఇదంతా చూపిస్తాను. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. కిందకి వెళ్ళిన తర్వాత మొత్తం కెరీతు వాగు ఎలా ఉంటుందో అదంతా కూడా నేను చూపిస్తాను. రండి కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళి మొత్తం వాగు అంతా చూద్దాం.
ఇది ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కెరీతు వాగు దగ్గరకు వచ్చాము. ఇప్పుడు నేను కెరీతు వాగు దాటి అవతల ప్రక్కకి వెళ్తాను. ఇక్కడ రోమన్ క్యాథలిక్ వారు ఈ ప్రాంతాన్ని ఆక్యుపై చేసి ఈ ప్రాంతంలో ఒక చర్చి కూడా నిర్మించడం జరిగింది. చాలా విచిత్రంగా ఒక అరణ్యంలో ఒక కొండ మీద వీళ్ళు చాలా వింతగా ఒక చర్చి కట్టారు చూడండి. అయితే ఇది తల్లి మరియమ్మ గారి యొక్క తాతగారు వాళ్ళు ఇక్కడ నివసించారు అని చెప్పి వీళ్ళు ఒక చరిత్ర చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను కెరీతు వాగు దాటుతున్నాను. ఇది కెరీతు వాగు మీద కట్టిన చిన్న బ్రిడ్జ్ అనమాట ఇది. ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే కెరీతు వాగు. ఈ ప్రాంతంలోనే ఏలియా గారు నివాసం ఉండి దేవుడు కాకుల ద్వారా ఆయన్ని పోషించినప్పుడు ఈ ప్రాంతంలో ఈ నీరు త్రాగి ఆయన తన యొక్క జీవనాన్ని సాగించారు కొంతకాలం. మనకి మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు కూడా ఈ యొక్క ప్రాంతంలో జరిగిన సన్నివేశం అంతా కూడా మనకు కనపడుతుంది. మొదటి రాజులు పదిహేడవ అధ్యాయం మొదటి వచనం నుండి చూడండి. తిష్బీయుడైన ఏలియా అహాబునొద్దకు అహాబునొద్దకు వెళ్ళి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. తర్వాత దేవుని వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నీవు ఇక్కడి నుండి వెళ్ళి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండమని చెప్పి దేవుని యొక్క మాట ఏలియా గారికి ప్ర ప్రత్యక్షమై చెప్పినప్పుడు ఏలియా గారు ఆ విధంగానే కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంతంలోనే నివాసం ఉంటాడు ఆయన. ఈ ప్రాంతంలో ఆయన నివాసం ఉన్నప్పుడు దేవుడు అక్కడికి కాకుల ద్వారా ఉదయం రొట్టెను మాంసమును, సాయంత్రం రొట్టెను మాంసమును అతని వద్దకు తీసుకుని వచ్చి ఆయన పోషించాడు. అయితే ఆయన మాంసము రొట్టె తింటూ ఈ యొక్క వాగులో నీళ్లు త్రాగుతూ కొంతకాలం జీవనం సాగించిన తర్వాత ఈ వాగులో నీరు కూడా మొత్తం అంతా ఎండిపోతాయి. ఎందుకంటే ఇక్కడ వర్షం కానీ మంచు కానీ లేకపోవడం వల్ల వాగులో నీరు అంతా ఎండిపోయినప్పుడు మరలా దేవుని యొక్క వాక్కు ఏలియా గారు ప్రత్యక్షమై సీదోను పట్టణ సంబంధి అయిన సారేపతను ఊరికి పోయి అచ్చట ఉండమని చెప్పి దేవుడు ఏలియా గారికి చెప్పినప్పుడు ఆయన ఆ విధంగానే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ ఒక విధవరాలికి నేను ఆజ్ఞాపించాను, నిన్ను పోషించదు ఆవిడ, ఆయన దగ్గరికి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఉండు కొంతకాలం అన్నప్పుడు ఆ విధంగానే ఏలియా గారు వెళ్ళి సీదోను పట్టణమైన సారేపతు ఊరు. అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా మన లెబనాన్ దేశం, లెబనాన్ దేశం అలాగే ఇప్పుడు హైఫా నుంచి ఈయన ఎంటర్ అయ్యాడు. హైఫా నుంచి ఈయన లెబనాన్కి ఎంటర్ అయినప్పుడు మొట్టమొదటికుండా వచ్చేది ఏంటంటే సారేపతు అనే ఊరు అనమాట, ఒక గ్రామం. అయితే ఈయన ఇలా గ్రామంలో గవిని దగ్గర అంటే ఎంట్రన్స్ గేట్ దగ్గర కూర్చుని ఉన్నప్పుడు ఒక వృద్ధురాలు పుల్లలు ఏరుకోవడానికి వస్తుంది అక్కడికి. వచ్చినప్పుడు ఆమెను చూసి, అమ్మ నాకు తాగటానికి దాహంగా ఉంది ఏమన్నా అన్నప్పుడు ఆవిడ వెళ్తుంటే మళ్ళీ కేకేసి, అమ్మ నాకు తింటాక ఏమన్నా ఆహారం తీసుకురా అంటే, అయ్యో నా దగ్గర లేదయ్యా, నేను కొంచెమే ఉన్నది, నేను నా కొడుకు ఈరోజు తినేసి ఆ ఆకలి ఉన్నంత వరకు ఉండి తర్వాత మేము చనిపోవటానికి సిద్ధంగా ఉన్నామని అన్నప్పుడు, నువ్వేమీ భయపడకు, నువ్వు మీ ఇద్దరితో పాటు నాకు కూడా చిన్న రొట్టె ముక్క తీసుకురా, దేవుడు మనల్ని అందరినీ కూడా పోషించాడని చెప్పి చెప్పినప్పుడు ఎలాగైతే ప్రవక్త చెప్పాడో ఆ ప్రవక్త మాట ఆవిడ విని ఆ విధంగానే ఏలియా గారు కూడా వారితో పాటు చిన్న రొట్టె ముక్కను చేసుకొచ్చి ఇచ్చి ఆతిథ్యం ఇచ్చినప్పుడు దేవుడు ఈ యొక్క కరువు ఉన్నంత కాలము కూడా ఆ యొక్క కుటుంబంలో ఏ విధమైన వెలుతు లేకుండా దేవుడు గొప్ప అద్భుత కార్యం చేశాడు. అలాగే ఏలియా గారిని కూడా ఆ ప్రాంతంలో దేవుడు పోషించాడు. అంత మాత్రమే కాదు, ఆ వృద్ధురాలి యొక్క కుమారుడు చనిపోయినప్పుడు ఈ ప్రవక్త దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చనిపోయిన కుమారుని కూడా ఈ ప్రాంతంలో బ్రతికించడం జరిగింది. ఈ సన్నివేశం అంతా కూడా ఇక్కడి నుంచి ప్రారంభమయ్యి మనకి లెబనాన్లో ఎండ్ అవుతుంది మొత్తం ఈ స్టోరీ అంతా కూడాను. ఇప్పుడు నేను ఆ ప్రాంతంలోనే ఉన్నాను. ఈ ప్రాంతంలోనే ఏలియా గారు కొంతకాలం జీవించారు. ఈ కరువు మొత్తం ఎంతకాలం ఉందంటే మూడున్నర సంవత్సరాలు కరువు ఉన్నప్పుడు అహాబు రాజు మళ్ళీ దేవుడు ప్రత్యక్షమై ఏలియా అహాబు రాజు దగ్గరికి వెళ్ళి మళ్ళీ దేవుని యొక్క వాక్కును ప్రత్యక్షపరచమన్నప్పుడు తిరిగి మళ్ళీ దేవుని దగ్గరికి దేవుని మాటను విని అహాబు రాజు దగ్గరికి ఏలియా గారు రావడం జరుగుతుంది. అయితే అహాబు మీద దేవుడు ఎందుకెంత కక్ష పెట్టాడంటే, అహాబు రాజు చేసినంత పాపం అంతకుముందు ఉన్న రాజులు కూడా చేయలేదు. ఎందుకంటే దేవునికి వ్యతిరేకంగా చాలా ఘోరమైన పాపాలు చేశాడు. అంత మాత్రమే కాదు, ఒక విగ్రహారాధికుల్ని ఆయన పెళ్లి చేసుకున్నాడు. ఆయన పెళ్లి చేసుకుని ఆమె ద్వారా దేవుని యొక్క ప్రవక్తలందరినీ కూడా చంపటము, దేవుని బిడ్డలను చంపటము, దేవునికి విరోధంగా విగ్రహ పూజ చేయటము, ఇవన్నీ చేయడం వలన దేవుని యొక్క ఆగ్రహము ఈ ప్రాంతమందు నిలిచి ఈ ప్రాంతాన్ని కరువుకు అప్పగించాడు దేవుడు. ఇది ఫ్రెండ్స్ ఈ ప్రాంతంలో ఉన్న స్టోరీ. ఈ ప్రాంతాన్ని మీకు చూపించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. Thank you, thank you so much. Bye.